హాయ్ ఫ్రెండ్స్, నన్ను చాలామంది అడిగే ఒక మెయిన్ క్వశ్చన్ ఏంటంటే youtube ద్వారా ఎలా డబ్బులు సంపాదించాలి, ఎన్ని డబ్బులు వస్తాయి, దాంట్లో ఏమేమి కంటెంట్ పెట్టాలి, ఎక్కువ వ్యూస్ రావాలంటే ఏం చేయాలి, ఎక్కువ సబ్స్క్రైబర్స్ రావాలంటే ఏం చేయాలి, దానికి సంబంధించి చూడండి అన్ని క్వశ్చన్స్ని కలిపి నేను ఇప్పుడు ఏంటంటే మీకు ఒక వీడియో క్రియేట్ చేసి చూపిస్తాను. ఓకే, దానికంటే ముందు చూడండి, మీరు నా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ రోజు మీ మెయిల్లోకి రావాలి అంటే YouTube dot com slash hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేస్తేనే నేను ఏదైనా కొత్త అప్డేట్స్ చేస్తే అవి మీ మెయిల్లోకి వస్తాయి. అంతేకాకుండా ఇటు వీటినే మీరు ఏంటంటే టైం కంప్రెస్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ ద్వారా కూడా చూడొచ్చు. ఫ్రెండ్స్, మీరు ఒక youtube అకౌంట్ క్రియేట్ చేయాలి అంటే దానికి మీకు కావాల్సింది ఒకటి ఈమెయిల్ అడ్రస్, ఓకేనా? అంటే మీరు ఒక youtube ద్వారా మనీ సంపాదించాలి అంటే జీమెయిల్లో ఒక ఐడి క్రియేట్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి adsense అకౌంట్. తర్వాత వచ్చేసి ఆ adsense అకౌంట్ అనేది ఏంటి అంటే మీకు యూట్యూబ్లో వచ్చే మనీ అంతా వెళ్ళి ఎక్కడ స్టోర్ అవుతూ ఉంటుంది అంటే యాడ్సెన్స్లో స్టోర్ అవుతూ ఉంటుంది అన్నట్టు. అంటే ఒక బ్యాంక్ అనుకోండి మీరు, ఓకేనా? ఆ అంటే దేనికి మనకు youtube నుంచి వచ్చే అమౌంట్ని స్టోర్ చేసుకోవడానికి ఉండే బ్యాంక్ అనుకోండి, ఓకేనా? తర్వాత వచ్చేసి ఏంటంటే ఆ వచ్చిన అమౌంట్ని మనం విత్డ్రా చేసుకోవడానికి కంపల్సరీ మనకు ఒక బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఓకే, ఈ మూడు accounts, okay, Gmail account, AdSense Gmail లేదా youtube అకౌంట్, లేదా తర్వాత ఇంకొకటి adsense అకౌంట్, తర్వాత వచ్చేసి బ్యాంక్ అకౌంట్. ఓకే, సరే ఇప్పుడు మనం ఎలా చేయాలి అని అంటే చూడండి, నేను ఆల్రెడీ ఒక ఈమెయిల్ అడ్రస్ క్రియేట్ చేసి పెట్టుకున్నాను. మీకు అందరికి దాదాపుగా తెలిసే ఉంటుంది జీమెయిల్ అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలనేది. ఓకే, జీమెయిల్ అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీరు ఒక వీడియోని తయారు చేయండి. ఓకే, ఆ వీడియో అనేది మీరు మీ పర్సనల్ లైఫ్కి సంబంధించి కావచ్చు, ఓకే, లేదా నాలాగా టెక్నికల్ వీడియోస్ కావచ్చు, లేదా ఏదైనా ఒక ఫిలిం గురించి డిస్క్రైబ్ చేస్తూ లేదా రివ్యూ చెప్తూ దానికి సంబంధించి కావచ్చు, లేదైనా ఒక ఫిల్మ్ స్టార్ గురించి చెప్తూ కావచ్చు. మొత్తానికి ఏంటంటే విజిటర్స్, వ్యూవర్స్, మనం చూసే ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో, ఆ వీడియో చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బోర్గా ఫీల్ కావద్దు, ఓకేనా? సరే, ఇప్పుడు మనం ఏంటంటే నేను ఒక జీమెయిల్ అకౌంట్ క్రియేట్ చేశాను. youtube అకౌంట్ క్రియేట్ చేయడం చాలా సింపుల్. ఫస్ట్ మీ జీమెయిల్లోకి లాగిన్ అవ్వండి. ఇక్కడ చూడండి youtube డాట్ కామ్ను ఓపెన్ చేసేయండి. youtube డాట్ కామ్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ సైన్ ఇన్ అడుగుతుంది, సైన్ ఇన్ ఇచ్చేయండి. చూడండి సైన్ ఇన్ అయిపోయింది, ఓకేనా? చూడండి ఇక్కడ ఏమని వచ్చింది, you are now registered with YouTube అని వచ్చింది. వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇక్కడ పైన ఈ ఐకాన్ కనిపిస్తుందా, దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత క్రియేటర్ స్టూడియోని ప్రెస్ చేయండి. గుర్తుపెట్టుకోండి, మీరు ఒక youtube వీడియో చేయాలి అంటే ఎక్కడో వాట్సాప్ నుంచి వచ్చిన వీడియోస్నో లేకపోతే ఫేస్బుక్ నుంచి డౌన్లోడ్ చేసిన వీడియోస్నో వాటిని తీసుకొచ్చి మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేయడం వల్ల లాభం ఏమీ ఉండదు, ఓకేనా? కంపల్సరీ మీ కంటెంటే అయి ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మీరు ఆ youtube వీడియోని ఒకవేళ ఎడిట్ చేసి దానిలో ఏదో ఫిల్మ్ సాంగో లేకపోతే వేరే వాళ్ళ మ్యూజిక్ తీసుకొచ్చి కాపీరైటెడ్ మ్యూజిక్ తీసుకొచ్చి దానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్గా పెట్టినా కూడా మీకు ఏంటంటే యూట్యూబ్ వీడియో అనేది మానిటైజ్కి అప్రూవ్ అవ్వదు. ఓకేనా? అంటే మొత్తానికి ఏంటంటే మీ ఓన్ కంటెంట్ ఉండాలి, వేరే వాళ్ళది కాపీ కొట్టిన కంటెంట్ అనేది పనిచేయదు. ఒకవేళ మీరు అప్లోడ్ చేసి మీకు వ్యూస్ వస్తున్నా కూడా దాని ద్వారా మనీ రాదు. గూగుల్ ఎప్పుడో ఒకప్పుడు మిమ్మల్ని పట్టుకుంటుంది. ఎప్పుడో ఒకప్పుడు అంటే సంవత్సరానికి రెండు సంవత్సరాలకు కాదు, వాళ్ళు దీనిలో తిరిగే రాబర్ట్స్ ఉంటాయి, గూగుల్ బాట్స్, అవి ఏంటంటే సాఫ్ట్వేర్స్ అన్నట్టు. ఓకే, ఈజీగా దొరకబడతాయి మీ స్క్రిప్ట్ని బట్టి, లేకపోతే ఆ యూట్యూబ్ని డీకోడ్ చేసి ఈజీగా ఎట్లాగో ఒక తీరు చేసి దొరకబట్టేసి ఏంటంటే మీ మీ అకౌంట్ని డిలీట్ చేసేస్తాయి. ఓకేనా? కాపీరైట్ పెట్టిండ్రంటే కంపల్సరీ మీ ఛానల్ అనేది డిలీట్ అయిపోతుంది. దానిలో మీ ఎంత అమౌంట్ అయినా ఉండనివ్వండి. ఓకేనా? మీరు ఏదో ఒక వీడియో పెట్టారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను చూడండి, నా స్టూడెంట్ ఒక అతను ఒక మహేష్ బాబుకి సంబంధించి ఒక వీడియో పెట్టాడు. ఓకేనా? అది అది కూడా ఏంటంటే ఇంటర్నెట్ నుంచి డౌన్లోడ్ చేసేసుకొని వీడియో పెట్టాడు. అతనికి టూ డేస్లో త్రీ ల్యాక్స్ వ్యూస్ వచ్చాయి. త్రీ ల్యాక్స్ వ్యూస్ రావడం వల్ల దాదాపుగా అరవై డాలర్లు డెబ్బై డాలర్లు వచ్చాయి. వచ్చిన తర్వాత ఇంకొక టూ డేస్ అలాగే ఉంచాడు. ఉంచిన తర్వాత ఏమైంది, ఛానల్ అనేది డిలీట్ అయిపోయింది. ఆ వచ్చిన సెవెంటీ డాలర్స్ ఎయిటీ డాలర్స్ అనేవి అతనికి రాలేదు. ఓకేనా? మొత్తానికి ఏంటంటే మీరు కాపీ రైటెడ్ వీడియోస్ పెడితే కంపల్సరీ దానికి డబ్బులు వచ్చినా కూడా యూట్యూబ్ అనేది దాన్ని డిలీట్ చేసేస్తుంది, ఆ మనీ అనేది మీకు రాదు. సో మొత్తానికి ఏంటి, షార్ట్ కట్ పనిచేయదు. మనం ఏంటి కష్టపడి దీంట్లో టైం కేటాయించి ఓకే ఆ వీడియోని ఎడిట్ చేసి, అంటే జనాలకు నచ్చే విధంగా ఎడిట్ చేసి అప్పుడు అప్లోడ్ చేస్తేనే మనకు డబ్బులు అనేది వస్తుంది. లాస్ట్కి చెప్పదలుచుకున్నది ఏంటంటే ఫ్రీగా డబ్బులు రావు, దీనిలో కూడా మనం కష్టపడాల్సిందే. సరే, మనకి ఇక్కడ ఏంటి అంటే క్రియేట్ ఏ ఛానల్ అని వచ్చింది. క్రియేట్ ఏ ఛానల్ని ప్రెస్ చేద్దాం. క్రియేట్ ఛానల్ ప్రెస్ చేసుకున్న తర్వాత మీకు ఇట్లా వచ్చేస్తుంది. ఓకే, ఇక్కడ చూడండి, మీరు ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ ఏమైతే ఇచ్చారో దాంతోనే మీకు ఏంటంటే మీ ఛానల్ అనేది క్రియేట్ అవుతుంది. For example YouTube dot com slash Hafeez time అని టైప్ చేయమంటున్నాను చూసారా. ఆ హఫీజ్ టైమ్ అనేది ఏంటి అంటే మీరు ఇక్కడ ఇచ్చే నేమ్ ప్రకారమే అది డిపెండ్ అయి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో మీరు ఏంటంటే ఇక్కడ ఇట్లా నేను ఒకటి ఫుల్ టైం పాస్ అని ఇచ్చేసాను అనుకోండి, ఏదో ఒకటి ఛానల్ పేరు. ఓకే, ఇప్పుడు మీరు ఈ పేరు ఇస్తే మీకు ఇదేంటంటే దీని పేరుతోటే ఛానల్ క్రియేట్ అవుద్ది అన్నట్టు. అంటే YouTube dot com slash full time pass, పక్కకి ఇంకా ఏదో ఒకటి అడుగుద్ది, ఫర్ you అనో ఏదో ఒకటి. ఓకేనా? లేకపోతే మీరు ఇక్కడ ఫుల్ టైం అని చేయాలనుకోండి, తర్వాత పాస్ అనేది తర్వాత పెట్టేసుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ ఫుల్ టైం అని చేశారు. తర్వాత వాడు మన ఛానల్కి వంద మంది సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మనం ఒక ఛానల్ ఆర్ట్ పెట్టిన తర్వాత వీడియోస్ అన్నీ కాపీరైటెడ్వి లేకపోయి మనకేం కాపీరైట్ ఇష్యూస్ రాకపోతే మనకేంటంటే మన ఛానల్ అనేది నేమ్ అప్లై అప్లై చేయడానికి ఎలిజిబుల్ అవుద్ది అన్నట్టు. ఓకేనా? సరే, మొత్తానికి ఇది ఇచ్చేసిన తర్వాత క్రియేట్ ఛానల్ ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేసుకున్న తర్వాత ఫుల్ టైం అనే దాంతో నాకు ఛానల్ అనేది క్రియేట్ అయిపోయింది. ఓకేనా? ఛానల్ క్రియేట్ అయిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే దీనిలో ఒక వీడియో అప్లోడ్ చేయాలి. ఆ అప్లోడ్ చేసే వీడియో ఎలా ఉండాలని చెప్తున్నాను, కాపీ రైట్స్ లేకుండా ఉండాలి. ఓకేనా? ఫస్ట్ టైం మీరు వీడియో అప్లోడ్ చేసేటప్పుడు చూడండి, ఇక్కడ మనకేంటి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మాత్రమే అప్లోడ్ చేయొచ్చు అని అంటుంది. దానికోసం ఇంక్రీజ్ your limit అని ప్రెస్ చేసి ఇక్కడ మనం మన మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? కాల్ విత్ ఆటోమేటెడ్ వాయిస్ అని చూసారా, దీన్ని క్లిక్ చేసుకుని ఓకే అంటే నా మొబైల్కి ఒక కాల్ వస్తుంది. వచ్చిన తర్వాత ఒక కోడ్ చెప్తుంది. ఆ కోడ్ని ఇక్కడ ఇచ్చేసి సబ్మిట్ ప్రెస్ చేస్తే అప్పుడు నాకేంటంటే నా యూట్యూబ్ అకౌంట్ అనేది వెరిఫై అయిపోద్ది. వెరిఫై అయిపోయిన తర్వాత దీనిలో ఏంటంటే నేను పదిహేను నిమిషాల కంటే ఎక్కువ పెద్ద వీడియోస్ని దీనిలో అప్లోడ్ చేయగలుగుతాను అన్నట్టు. ఇక్కడ నా మొబైల్ నెంబర్ ఇచ్చేసి సబ్మిట్ ప్రెస్ చేసిన తర్వాత నాకు ఒక కాల్ వస్తుంది. లేదా టెక్స్ట్ కావాలి అంటే టెక్స్ట్ అని ఇచ్చేసుకొని మొబైల్ నెంబర్ ఇచ్చేసి ఇక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చేసి సబ్మిట్ ప్రెస్ చేస్తే అప్పుడు టెక్స్ట్ ద్వారా వస్తుంది అన్నట్టు మెసేజ్. ఓకేనా? వచ్చిన మెసేజ్ని మనం ఇక్కడ టైప్ చేయాలి, అంటే కోడ్ వస్తుంది, ఓటీపీ. ఓటీపీ కన్ఫర్మ్ చేస్తే మనకేంటంటే ఈ ఛానల్ అనేది క్రియేట్ అవుద్ది అన్నట్టు. క్రియేట్ అయిన తర్వాత ఏం చేయాలి, అప్లోడ్ ప్రెస్ చేయాలి. ఓకే, అప్లోడ్ ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఒక బటన్ ఉంటుంది, ఏది ఈ అప్లోడ్ అనేది ఉంది కదా, దీన్ని ప్రెస్ చేయాలి. దీన్ని ప్రెస్ చేసి మన దగ్గర ఏ వీడియో అయితే అది ఉందో దాన్ని అప్లోడ్ చేయాలి. చూడండి, మీరు అప్లోడ్ చేసే వీడియో మీరు మీ మొబైల్ తోటి తీస్తారా, లేకపోతే ఒక హ్యాండీక్యామ్ పెట్టుకొని తీస్తారా, లేకపోతే స్క్రీన్ రికార్డింగ్ సాఫ్ట్వేర్ యూజ్ చేసి ఇలా నాలాగా రికార్డ్ చేస్తారా అనేది మీ ఇష్టం. మీరు ఎలా చేస్తారనేది వీడియో అనేది నో ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఏంటంటే కాపీరైటెడ్ అయితే కావద్దు. ఓకేనా? సరే, మొత్తానికి ఇక్కడ మనం క్లిక్ చేసుకున్న తర్వాత ఒక వీడియో నేను చేశాను చూడండి, దాన్ని నేను డెస్క్టాప్ పైన ఉంచాను. డెస్క్టాప్ పైన ఇక్కడ వన్ అనే పేరుతో పెట్టాను, ఓపెన్ చేస్తున్నాను. అది మీరు వన్ మినిట్ చేసిన వీడియోనా, లేకపోతే మీరు ఆరు గంటలు చేశారా, ఇరవై గంటలు చేశారా, ఇది మ్యాటర్ కాదు. ఓకేనా? మనకి ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే కాపీరైటెడ్ అయి ఉండొద్దు. కాపీరైట్స్ అంటే చెప్పాను కదా, సినిమా మ్యూజిక్ ఉండకూడదు, తర్వాత వచ్చేసి ఏంటంటే వేరే వాళ్ళ మ్యూజిక్ ఉండకూడదు, వేరే వాళ్ళ వీడియోస్ తీయకూడదు, వాట్సాప్లో ఫేస్బుక్లో వచ్చిన వీడియో అయి ఉండకూడదు. ఓకేనా? ఇటువంటివి మీరు యూట్యూబ్ రూల్స్ అని టైప్ చేస్తే మీకు ఏంటంటే చాలా రూల్స్ వస్తాయి. ఆ రూల్స్ని చదువుకొని కూడా మీరు ఏంటంటే పెట్టుకోవచ్చు. దాదాపు ఏంటంటే చూడండి, మన మొబైల్తో తీసిన వీడియోస్ కానీ, లేకపోతే ఓకేనా అంటే స్క్రీన్ రికార్డింగ్ చేసిన వీడియోస్ కానీ, ఓకేనా, ఇటువంటివి వాటికి దాదాపుగా కాపీరైట్ ఇష్యూస్ అనేవి రావు. ఓకే, చూడండి, అప్లోడ్ అయ్యేటప్పుడు ఇలా వస్తుంది, eighty nine percent ninety percentage అని వచ్చేసింది. ఓకే, వచ్చిన తర్వాత మనం ఏం చేద్దామంటే దీన్ని ఇక్కడ ఒక టైటిల్ పెట్టుకుందాం. ఓకే, ఏం పెడదామంటే మీ ఇష్టం, ఏదైనా పెట్టేసుకోండి, టైమ్ కంప్యూటర్ ఎడ్యుకేషన్. అయితే ఈ టైటిల్ అనేది చాలా మ్యాటర్ మ్యాటర్ చేస్తుంది. అంటే మనం ఈ టైటిల్ ఏదైతే పెట్టామో దీన్ని బేస్ చేసుకొని మనకు వ్యూస్ అనేవి వస్తాయి. కాబట్టి జనాలు ఎటువంటి టైటిల్స్ వెతుకున్నారు, ఎటువంటి కీవర్డ్స్ వెతుకుతున్నారు అనేది మీరు గుర్తుపెట్టుకు అంటే సెర్చ్ చేసి మీరు ఏంటంటే ఇక్కడ ఈ వర్డ్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మరి నాకు ఈ వర్డ్ జనాలు ఏం వెతుకుతున్నారు అనేది ఎలా తెలుస్తుంది అని అంటే సింపుల్గా యూట్యూబే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ నేను టైం కంప్యూటర్ సన్ బెటర్తోటి నాకు ఇక్కడ నేనేం నా నా పేరుతో చూడండి టైం కంప్యూటర్స్ తెలుగు అని వెతుకుతారు, time computers Telugu M S Word అని వెతుకుతున్నారు. ఇలా చాలామంది చాలా రకాల ట్యూటోరియల్స్ వెతుకుతున్నారు అన్నట్టు. ఓకే, సో నేను దీన్నే ఒక కీవర్డ్ లాగా తీసేసుకొని చూడండి కాపీ చేసుకుంటున్నాను. కాపీ చేసుకున్న తర్వాత దీన్ని తీసుకొచ్చి ఇక్కడ టైటిల్ లాగా పెట్టేస్తాను అన్నట్టు. ఓకేనా? అంటే మనం యూట్యూబ్నే ఒక ఏంటి కీవర్డ్ని సెర్చ్ చేసే టూల్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, తర్వాత కింద ఇక్కడ డిస్క్రిప్షన్లో ఈ వీడియోకి సంబంధించి డిస్క్రిప్షన్ రాయండి. అంటే ఈ వీడియో చూస్తే వాళ్ళకి ఏమొస్తుంది అంటే టాలీ నేర్చుకోవచ్చా, లేకపోతే సి లాంగ్వేజ్ నేర్చుకోవచ్చా, లేకపోతే ఏదైనా మూవీ న్యూసా, లేకపోతే ఏంటి అనేది అక్కడ కింద డిస్క్రిప్షన్లో రాయండి. ఓకే, తర్వాత వచ్చేసి ఇక్కడ వర్డ్స్ ఇవ్వండి. ఓకేనా? ఏం వర్డ్ వెతికితే ఏం వర్డ్ టైప్ చేస్తే వాళ్ళు ఇక్కడికి రావచ్చు. అంటే టాలీ అని టైప్ చేస్తే రావచ్చా, తెలుగు అని టైప్ చేస్తే రావచ్చా, టాలీ ఇన్ తెలుగు అని టైప్ చేస్తే రావచ్చా. ఇది కూడా మనం ఏంటంటే సెర్చ్ చేయాల్సి ఉంటుంది. సెర్చ్ చేసి ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత దీనికి ఇక్కడ ఒక మనం కేటగిరీ క్రియేట్ చేసుకోండి. ఇదంతా ఏంటి టాలీకి సంబంధించింది అనుకోండి, టాలీ అని ఇచ్చేసేయండి. ఇచ్చేసి టాలీ ఇన్ తెలుగు అని ఇచ్చేసి క్రియేట్ అంటే మనకు ఒక కేటగిరీ అనేది సపరేట్ క్రియేట్ అవుద్ది. నెక్స్ట్ టైం మనం ఎప్పుడైనా సరే టాలీ అని సంబంధించిన వీడియోస్ ఏం చేసినా కూడా దీనిలో ఇక్కడ టిక్ చేసి పెడితే ఆ వీడియోస్ అన్నీ దీనిలో యాడ్ అవుతూ ఉంటాయి అన్నట్టు. ఒక ప్లే ప్లేలిస్ట్ లాగా తయారవుద్ది ఇది. ఓకేనా? తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే దీన్ని పబ్లిష్ చేయడమే. ఓకే, దీన్ని పబ్లిష్ చేసిన వెంటనే ఇది పబ్లిష్ అయిపోద్ది. అయిపోయిన తర్వాత దీన్ని మీరు ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్లో, గూగుల్ ప్లస్లో, బ్లాగర్లో, దేనిలో కావాలంటే దానిలో షేర్ కూడా చేసుకోవచ్చు. చేసిన తర్వాత చూడండి మళ్ళీ ఇక్కడ క్లిక్ చేయండి, క్రియేటర్ స్టూడియోలోకి వెళ్ళండి. క్రియేటర్ స్టూడియోలోకి వెళ్ళిన తర్వాత మీరు అప్లోడ్ చేసిన వీడియో ఇక్కడ మీకు కనిపిస్తుంది. కనిపించింది, కాకపోతే ఇది ఇంకా మీకు దీనికి adsense అకౌంట్ లేదు, ఇది ఏంటంటే మానిటైజ్ అవ్వలేదు. దానికోసం మీరు ఏం చేయొచ్చు అంటే మానిటైజ్ చేయడానికి ఎడిట్ ప్రెస్ చేయండి. చాలా రకాలుగా చేయొచ్చు, ఇది ఒక పద్ధతి. మానిటైజ్ చే క్లిక్ చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ క్లిక్ చేసుకున్న తర్వాత మీరు ఏంటి దీనిలో చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఈ ఆప్షన్స్ అనేవి మీరు చూడండి. ఓకే, దీనికంటే ముందు నేను మెయిన్గా చెప్పేది ఏంటంటే మానిటైజ్ చేయడం. మానిటైజ్ చేయడానికి ఇక్కడ ఛానల్లోకి వెళ్ళండి. ఓకే, ఛానల్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి మీకు అప్లోడ్ డిఫాల్ట్స్ అని ఉంటాయి. అప్లోడ్ డిఫాల్ట్స్లోకి వెళ్ళండి. ఓకే, దానికంటే ముందు చూడండి ఇక్కడ మనకు ఈ అప్లోడ్ డిఫాల్ట్స్ ఏంటివి అంటే మీ లాంగ్వేజ్ ఏ లాంగ్వేజ్లో ఉంది ఇది, తర్వాత వచ్చేసి ఇవన్నీ మీరు సెట్టింగ్స్ చేంజ్ చేసుకోవచ్చు. చేంజ్ చేసుకుంటే ఓకేనా, ఇది ఏ కేటగిరీకి సంబంధించింది, ఎడ్యుకేషన్కా దేనికి సంబంధించిందా పెట్టుకున్న తర్వాత మళ్ళీ దీన్ని సేవ్ చేసుకొని ఇది చేయాల్సిన ఎసెన్ అంటే అవసరం ఏం లేదు, ఎసెన్షియల్ ఏం కాదు ఇది. మళ్ళీ నేను ఛానల్లోకి వచ్చాను చూడండి. ఛానల్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు మానిటైజేషన్ అని చూసారా, ఇక్కడ ఎలిజిబుల్ ఉంది ఇది, ఇక్కడ మనం ఎనేబుల్ చేయాల్సి ఉంటుంది దీన్ని. మానిటైజ్ అంటే ఏంటంటే మన వీడియోస్కి యాడ్స్ వచ్చే విధంగా మనం చేయడం అన్నట్టు. మన వీడియోస్కి యాడ్స్ వస్తేనే మనకు డబ్బులు అనేవి వస్తాయి. చూడండి ఇక్కడ యాడ్స్ అనేవి ఎలా వస్తాయి అంటే ఈ యూట్యూబ్ వాడే ఇస్తాడు. ఓకే, ఆ యూట్యూబ్ వాడు ఎలా ఇస్తాడు అంటే మనకు చెప్పాను కదా, కాపీరైటెడ్ లేని వీడియోస్ పెడితే వాడే ఎనేబుల్ చేస్తాడు. ప్రతి వీడియోకి వస్తుందా అంటే ఆ ప్రతి వీడియోకి వస్తుంది, కాపీరైటెడ్ లేని ప్రతి వీడియోకి వస్తుంది. వచ్చిన తర్వాత మనకు దాంట్లో చూడండి మనం చూసేటప్పుడు ఏదో ఒకటి అంటే కోకోకోలా యాడ్ వస్తుంది, ఒకసారి ఏదో ఒక చాలా అడ్వర్టైజ్మెంట్స్ వస్తూ ఉంటాయి వీడియోస్ చూసేటప్పుడు. ఆ వీడియో అడ్వర్టైజ్మెంట్ వచ్చినప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అంటే యూట్యూబ్ వాడు దాంట్లోకి వెళ్ళి ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ వాడుంచుకొని ఆ రెవెన్యూలో నుంచి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ మనకి ఇస్తాడు అన్నట్టు. ఓకేనా? అంటే ప్రతి వీడియో అడ్వర్టైజ్మెంట్ వచ్చినప్పుడు వాడు అడ్వర్టైజ్మెంట్ దగ్గర నుంచి అడ్వర్టైజ్మెంట్ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఆ డబ్బుల్లో నుంచి మనకు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఇస్తాడు, వాడు ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ తీసుకుంటాడు. ఓకే, సరే, మొత్తానికి ఏంటంటే మనం ఇక్కడ ఛానల్లోకి వచ్చేసిన తర్వాత మానిటైజ్లో ఎనేబుల్ ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ఎనేబుల్ my account వస్తుంది, దీన్ని ప్రెస్ చేస్తాం. ప్రెస్ చేస్తే చూడండి, మనం ఫస్ట్ ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ చదువుకోండి మీరు. నేను చెప్పింది చూసారా, ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ మనకు, ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ వాడికి. తర్వాత సబ్స్క్రిప్షన్ రెవెన్యూస్ అని ఉంటాయి, చాలా ఉంటాయి చూడండి, పేమెంట్ అకౌంట్ రిక్వైర్మెంట్, ఇవన్నీ టర్మ్స్ అండ్ కండిషన్స్ చాలా ఉన్నాయి. గవర్నమెంట్ లాస్ ఏంటి, ఇవన్నీ ఏంటి నేను చెప్పినవన్నీ మీకు ఇక్కడ ఉంటాయి. వాటి వీటన్నిటిని యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఆ యాక్సెప్ట్ని ప్రెస్ చేసిన వెంటనే ఏమవుతుంది అంటే మనకు మానిటైజేషన్ అనేది చూడండి ఎనబుల్ అవుద్ది. కిందిది కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేసుకున్న తర్వాత మానిటైజ్ ప్రెస్ చేయండి. ఓకే, మీకు డబ్బులు రావాలి అంటే కంపల్సరీ ఇది చేయాల్సిందే. ఇక్కడ గాట్ ఇట్ని ప్రెస్ చేస్తాం. గాట్ ఇట్ని ప్రెస్ చేసిన వెంటనే చూడండి మన యూట్యూబ్ వీడియోకి మానిటైజేషన్ అనేది ఎనేబుల్ అవుద్ది. ఎలా తెలుస్తుంది మీకు ఎనేబుల్ అయిందా లేదా అని అంటే చూడండి, మీకు వీడియోస్లో ఇది ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ గ్రీన్ సింబల్ వచ్చింది అంటే మీకు ఇది మానిటైజ్ అయిందని అర్థం అన్నట్టు. ఇక్కడ మీకు రకరకాల సింబల్స్ వస్తాయి. ఒక్కొక్కసారి ఏంటంటే ఎక్స్క్లమేషన్స్ వస్తాయి, ఎక్స్క్లమేషన్స్ వస్తాయి, ఎర్రర్ మార్క్స్ వస్తాయి. అట్లా వచ్చినాయి అంటే అర్థం మనకేంటంటే ఇది ఎనేబుల్ అవ్వలేదని. కాకపోతే ఇప్పుడు ఈ వీడియో అనేది ఎనేబుల్ అయిపోయింది. ఓకేనా? మీరు ఇక్కడ వీడియో మేనేజర్ ఉంది చూసారా, దీన్ని ప్రెస్ చేసినా కూడా మీ దాంట్లో ఉండే వీడియోస్ అన్నీ ఇక్కడ కనిపిస్తాయి. అన్నిటికీ ఇట్లా గ్రీన్ సింబల్లో డాలర్ సింబల్ ఉండాలి. అప్పుడే మనకేంటంటే యూట్యూబ్ వీడియో అనేది మానిటైజ్ అయిందని అర్థం. ఇప్పుడు మనకేంటంటే ఎవరైనా ఈ వీడియోని చూసిన ప్రతిసారి అంటే వ్యూస్ని బట్టి, మనకు అక్కడ వచ్చిన అడ్వర్టైజ్మెంట్ని బట్టి, వాళ్ళు చూసే ప్లేస్ని బట్టి ఎంతమంది ఆ వీడియోస్ని చూశారు, ప్లస్ అక్కడ ఎంత చూసినప్పుడు ఎంతమందికి అక్కడ అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, ఎవరైతే స్కిప్ ఎంతమంది స్కిప్ చేయకుండా చూశారు, ఎంతమంది క్లిక్ చేశారు, ఏ కంట్రీ నుంచి చూశారు, అక్కడ ఏ అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, ఇలా చాలా ఫ్యాక్టర్స్ని దృష్టిలో పెట్టుకొని మనకి ఏంటంటే వాడు ఒక వీడియో మీద మనీ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? అట్లా మీరు ఎన్ని వీడియోస్నైనా పెట్టుకోండి, ఎంత ఎన్ని మినిట్స్ అయినా పెట్టుకోండి, ఇది మ్యాటర్ కాదు. ఎన్ని వీడియోస్ పెట్టుకుంటాం పెట్టుకుంటే మనకు మనీ వస్తుంది అనేది మనకు మ్యాటర్ కాదు. ఇప్పుడు చూడండి, మనకు చాలా సాంగ్స్ ఉన్నాయి, గ్యాంగమ్ స్టైల్ అనేది. ఓకేనా? ఇప్పుడు హైయెస్ట్ ఎక్కువ మనీ వచ్చింది దేనికంటే ఆ సాంగ్కే వచ్చింది, ఒకటే వీడియో అది, కాకపోతే అది వైరల్. ఓకేనా? చాలామంది చూశారు కాబట్టి చాలా ఎక్కువ వ్యూస్ వచ్చాయి అన్నట్టు. ఓకేనా? మనం ఒక వీడియో పెట్టామా, లక్ష వీడియోస్ పెట్టామా అనేది మ్యాటర్ కాదు, కంటెంట్ ఎలా ఉంది వీడియోలో అనేది మ్యాటర్ అన్నట్టు. సో మొత్తానికి ఏంటంటే మీరు ఏ వీడియోనైనా పెట్టండి, దానిలో టాపిక్ బాగా ఉండేటట్టు చూసుకోండి. ఓకేనా? జనాలు చూసే వాళ్ళు అట్రాక్ట్ అవ్వాలి, వాళ్ళు బోర్ ఫీల్ అవ్వద్దు, ఎక్కడ ఆ వీడియోని వదిలిపెట్టి వెళ్ళాలని అనిపించకూడదు వాళ్ళకు. ఓకేనా? అటువంటి వీడియోస్ ఏంటంటే వైరల్ అవుతాయి. ఓకే, మీకు ఈ వీడియోలు ఎంత ఎక్కువ షేర్ అవుతాయో లేకపోతే ఎన్ని ఎక్కువ వ్యూస్ వస్తాయో దాని మీద డిపెండ్ అయ్యి మీకు ఏంటంటే ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది అన్నట్టు. ఓకే, ఇది ఒక స్టెప్ మాత్రమే. ఒక వీడియో, ఒక యూట్యూబ్ అకౌంట్ క్రియేట్ చేసి దానిలో వీడియోస్ పెట్టడం ఒక స్టెప్. ఇప్పుడు google adsense అకౌంట్ క్రియేట్ చేసుకోవడం ఇంకో స్టెప్. దానికోసం మీరు ఏం లేదు చేయాల్సింది, ఇక్కడ W W W dot Google dot com slash AdSense, ఈ యాడ్సెన్స్ అనేది టైప్ చేయండి. చెప్పాను కదా, యాడ్సెన్స్ అకౌంట్ అనేది దేనికి అంటే మనకి యూట్యూబ్లో వచ్చిన మనీ అంతా వెళ్ళి ఎక్కడ స్టోర్ అవుతుంది అంటే ఈ యాడ్సెన్స్లోనే స్టోర్ అవుతుంది అన్నట్టు. మీకు వెబ్సైట్ ఉన్నా కూడా ఆ వెబ్సైట్ నుంచి వచ్చిన మనీ కూడా ఎక్కడ నుంచి స్టోర్ అవుతుంది అంటే యాడ్సెన్స్లోనే. ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడ సైన్ ఇన్ అని ప్రెస్ చేస్తున్నాను. సైన్ ఇన్ ప్రెస్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఏంటంటే ఒక google adsense అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఈ google adsense అకౌంట్ క్రియేట్ చేయడానికి మీరు యూట్యూబ్కే ఇచ్చిన ఈమెయిల్ ఐడి యూజ్ చేయొచ్చు, లేదా వేరే ఈమెయిల్ అడ్రస్ అయినా యూజ్ చేయొచ్చు. ఓకేనా, నేను ఇదే ఐడి యూజ్ చేస్తున్నాను. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ మీకు అదే పేరుతో google adsense అకౌంట్ ఉండి ఉండకూడదు. అంటే సేమ్ నేమ్ తోటి సేమ్ మొబైల్ నెంబర్ తోటి ఉంటే మాత్రం వీడు ఇవ్వడు అన్నట్టు. ఓకేనా, చూడండి ఏమంటుంది, Google AdSense isn't associated with. Okay, ఇక్కడ మనం ఏం చేద్దామంటే సైన్ ఇన్ ప్రెస్ చేద్దాం. ఓకే, సైన్ ఇన్ ప్రెస్ చేసుకున్న తర్వాత సైన్ ఇన్ కాదు సైన్ అప్ చేయాలి, ఎందుకంటే మనకు యాడ్సెన్స్ అకౌంట్ లేదు అంటుంది. ఇక్కడ మనం సైన్ అప్ ప్రెస్ చేద్దాం. సైన్ అప్ ప్రెస్ చేస్తే మనకు ఒక యాడ్సెన్స్ అకౌంట్ అనేది క్రియేట్ అవుద్ది. ఒకవేళ యాడ్సెన్స్ అకౌంట్ ఉంటేనే దీనిలోకి ఎంటర్ అవుద్ది అన్నట్టు. ఒక నేమ్ తోటి, ఒక బ్యాంక్ అకౌంట్ తోటి, ఒక మొబైల్ నెంబర్ తోటి ఒకటే google adsense అకౌంట్ క్రియేట్ చేసుకోవస్తుంది. ఓకేనా, చాలా యాడ్సెన్స్ అకౌంట్స్ క్రియేట్ చేసుకోవడం రాదు. ఓకే, ఇప్పుడు చూడండి ఇక్కడ అడుగుతుంది ఏంటి మీ ఈ ఐడి తోటి ఏమైనా ఇంతకుముందు ఉందా అని అడుగుతుంది. లేదు. దీంతో క్రియే కంటిన్యూ చేయాలనుకుంటున్నారా అంటే ఎస్, ఇదే ఇదే మన ఈమెయిల్ అడ్రస్ తోటి నేను కంటిన్యూ చేయాలనుకుంటున్నాను, ఎస్ అని ప్రెస్ చేశాను. ఎస్ అని ప్రెస్ చేసిన వెంటనే చూడండి నాకు ఇక్కడ my website అని వచ్చేసి ఇక్కడ ఏమొస్తుందంటే ఆటోమేటిక్గా నాకు ఇక్కడ మన ఇదే వచ్చేస్తుంది. ఏంటి, యూట్యూబ్ యూఆర్ఎలే వచ్చేస్తుంది. ఇక్కడ రాకపోతే మీరు అక్కడ యూట్యూబ్ యూఆర్ఎల్ పేస్ట్ చేయొచ్చు. తర్వాత వచ్చేసి ఇక్కడ మనం లాంగ్వేజ్ తీసుకుంటాం, ఇది దేనిలో ఉంది, తెలుగులో ఉందా, హిందీలో ఉందా, ఇంగ్లీష్లో ఉందా అంటే మనం ఇక్కడ ఇంగ్లీష్ అని పెట్టేసుకుందాం. ఓకే, ఇంగ్లీష్ అని పెట్టేసుకున్న తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ మీద ప్రెస్ చేయండి. కాకపోతే ఇక్కడ ఏమంటుంది, ఛానల్ యూఆర్ఎల్ అడుగుతుంది. ఓకే, ఛానల్ యూఆర్ఎల్ ఎక్కడ దొరుకుతుంది మీకు అంటే ఇక్కడికి వెళ్ళిన తర్వాత మీరు డాష్బోర్డ్ ప్రెస్ చేయండి. ఓకే, డాష్బోర్డ్ ప్రెస్ చేసిన తర్వాత వ్యూ ఛానల్ ఉందా, దీని మీద రైట్ క్లిక్ ఇచ్చేసి ఓపెన్ ఇన్ న్యూ విండో అంటే ఈ సపరేట్ పేజీలో ఇలా ఓపెన్ అవుద్ది. ఇది మన ఛానల్ అన్నట్టు. దీన్ని మీరు ఈ లింక్ని కాపీ చేయండి. కాపీ చేసుకున్న తర్వాత ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసుకున్న తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ మీద ప్రెస్ చేయండి. ఓకే, సేవ్ అండ్ కంటిన్యూ మీద ప్రెస్ చేస్తే ఏమంటుంది, ఇది ఇది ఏదో ఎర్రర్ వస్తుంది. యాక్చువల్లీ ఇది వెబ్సైట్ అడుగుతుంది. మనం అక్కడ నుంచే స్టార్ట్ చేద్దాం. చూడండి, ఎక్కడ నుంచి అంటే యూట్యూబ్ ఛానల్ నుంచి కూడా చేయొచ్చు ఇదే పని. మనం ఏం చేద్దామంటే ఇక్కడ మనకు మానిటైజేషన్ సెట్టింగ్స్ ఉంటాయి. ఎక్కడ ఛానల్లో ఇక్కడ చూడండి వ్యూ మానిటైజేషన్ సెట్టింగ్స్ ఉన్నాయా, దీనిలోకి వెళ్దాం. అక్కడ నుంచి కూడా చేయొచ్చు, ఇక్కడ నుంచి కూడా చేయొచ్చు. చూడండి ఇక్కడ how will I be paid అని చూసారా, దీన్ని క్లిక్ చేసుకొని you must associate an AdSense account ఉంది చూసారా, దీన్ని క్లిక్ చేద్దాం. దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్స్ట్ ప్రెస్ చేద్దాం. ఓకేనా, నెక్స్ట్ ప్రెస్ చేసుకున్న తర్వాత చూడండి మనకు ఇది నెక్స్ట్ స్క్రీన్లోకి తీసుకెళ్తుంది. ఓకే, ఇక్కడ మనం ఎస్ ప్రెస్ చేద్దాం. ఓకే, ఇక్కడ నుంచి ఎస్ ప్రెస్ చేసుకున్న తర్వాత ఇంతకుముందు ఏం చేసాం మొత్తం అదే, కాకపోతే చిన్న స్టెప్ చేంజ్ చేసాం అన్నట్టు. ఓకేనా, ఎందుకు అంటే చూడండి ఈ యూఆర్ఎల్ అనేది ఆటోమేటిక్ రావడానికి అక్కడ నుంచి చేస్తే యూఆర్ఎల్ వచ్చింది, అక్కడ కాపీ చేసి పేస్ట్ చేస్తే ఎర్రర్ వచ్చింది. సేవ్ అండ్ కంటిన్యూ ప్రెస్ చేసాం. అన్ని సేమ్ స్టెప్సే, కాకపోతే అక్కడ సెట్టింగ్స్లోకి వెళ్ళి చేసాం. ఓకే, చూడండి ఇక్కడ మనను కొన్ని ఇన్ఫర్మేషన్స్ అడుగుతుంది. అంటే మీరు ఏ పేరుతోటి క్రియేట్ చేయాలనుకుంటున్నారు, ఏ కంట్రీలో ఉంటారు, మీ టైం జోన్ ఏంటి, ఇదంతా సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ మనకు వచ్చేసి చాలా టైం జోన్స్ వచ్చాయి కదా. మనకు ఏంటిది జిఎంటీ కదా, జిఎంటీ తీసేసుకుందాం. జిఎంటీ లేదా మన కంట్రీ ఎక్కడ ఉందో ఆ కంట్రీని సెలెక్ట్ చేసుకోండి. కోల్కతా, బాంబే ఇట్లా వస్తుంది కదా ఆ కంట్రీ. దీని దీనిలో కూడా మనకి ఏంటంటే ఇట్లా సిటీ నేమ్స్ వస్తాయి. ఆ సిటీ నేమ్స్ ప్రకారం మనం ఇక్కడ సెలెక్ట్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ కోల్కతా అని ఉంది. ఓకేనా? ఈ కోల్కతాని తీసేసుకున్న తర్వాత ఇక్కడ అకౌంట్ ఇండివిజువల్ బిజినెస్ అని అడుగుతుంది. ఇండివిజువల్ ఏదో బిజినెస్ అయితే బిజినెస్ ఏదో ఒకటి తీసుకోండి. ఇక్కడ నేమ్ ఎలా ఇవ్వాలి అంటే ఇంతకుముందు వేరే వాళ్ళకు అంటే మీ ఇంతకుముందు యాడ్సెన్స్ అకౌంట్కు ఉన్న నేమ్ ఇక్కడ ఉండొద్దు, వేరే నేమ్ ఉండాలి కంపల్సరీ. చూడండి, అవన్నీ ఇచ్చేసాను. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏంటిది ఫుల్ టైం అంటే ఇక్కడ నేమ్ అడుగుతుంది. ఓకే, మనం ఏం నేమ్ కావాలో ఆ నేమ్ ఇచ్చేద్దాం. ఒక మొబైల్ నెంబర్ ఇచ్చేసుకున్న తర్వాత ఇక్కడ సబ్మిట్ my అప్లికేషన్ని ప్రెస్ చేస్తాం. దానికంటే ముందు మనం ఏం చేయాలి, ఇవన్నీ టిక్లు చేసేసుకోండి, ఎస్ఎస్ఎస్ అని పెట్టేసుకోండి. దాదాపుగా ఇవన్నీ ఎస్ఏ ఉంటాయి. సబ్మిట్ my application press చేసిన వెంటనే మీ అప్లికేషన్ అనేది సబ్మిట్ అయిపోతుంది. టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేయమని అడుగుతుంది. ఓకేనా? ఒక్కొక్కసారి మీ ఫో ఫోన్ నెంబర్ని వెరిఫై చేయమంటుంది. వెరిఫై చేసుకున్న తర్వాత ఇక్కడ యాక్సెప్ట్ ప్రెస్ చేయండి. యాక్సెప్ట్ ప్రెస్ చేసుకున్న తర్వాత చూడండి, మీకు ఏంటంటే google adsense అకౌంట్కి రీడైరెక్ట్ అయిపోతుంది, లేదా మీ డైరెక్ట్ మీ youtube అకౌంట్ ఏదైతే ఉందో దానికి రీడైరెక్ట్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత చూడండి, ఇక్కడ your AdSense application has been successfully and being reviewed అని ఇలా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనం ఏం చేద్దామంటే ఒకసారి ఇది వచ్చిందా లేదా చూడడానికి ఏం చేద్దాం తెలుసా, ఇక్కడ W W W dot same Google dot com slash AdSense అని టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేస్తాం. ఓకే, ఎంటర్ ప్రెస్ చేసుకున్న తర్వాత లాగిన్ చేయమని అడుగుద్ది. సేమ్ ఇంతకుముందు మనం లాగిన్ చేద్దాం. ఈ అకౌంట్ అనేది ఇంకా యాక్టివేట్ అవ్వలేదు. మనం ఏంటంటే కొంచెం సేపు చూసిన తర్వాత లాగిన్ అయ్యి చూస్తే ఇది యాక్టివేట్ అయి ఉంటుంది. అయితే అప్పట్లో ఇది ఫాస్ట్గా అయిపోయేది. కాకపోతే ఇది ఏంటంటే వన్ వీక్ అని అడుగుతుంది. కాకపోతే చాలా ఫాస్ట్గానే అవుద్ది, వన్ వీక్ కూడా పట్టదు. అంటే మనం చూసే తీసే కంటెంట్ని బట్టి దాని ప్రకారం వీళ్ళు ఏంటంటే దీన్ని అప్రూవ్ చేసేస్తారు. ఓకే, మ్యాక్సిమం అప్రూవ్ అవుద్ది. ఓకే, మనకు కాపీరైట్ ఇష్యూస్ ఏం లేకపోతే మాత్రం మ్యాక్సిమం ఇది అప్రూవ్ అయిపోద్ది. మీ మెయిల్కి ఒక మెయిల్ వస్తుంది, ఏంటి మీరు యాడ్సెన్స్ అకౌంట్ అనేది అప్రూవ్ అయిపోయింది అన్నట్టు. చూడండి, ఇక్కడ ఒక మెయిల్ వస్తుంది. ఆ వచ్చిన మెయిల్ ప్రకారం మనం ఏంటంటే ఈజీగా అర్థం చేసేసుకోవచ్చు. సో లాస్ట్ మళ్ళీ చెప్పేది ఏంటంటే ఎన్ని వ్యూస్కి ఎన్ని డబ్బులు వస్తాయి అనేది వాళ్ళు చూసే కంట్రీని బట్టి ఉంటుంది. అక్కడ ఆ వీడియోస్కి ఎన్ని వ్యూస్ వచ్చాయి అంటే ఆ వ్యూస్ ఆ వ్యూ ఆ వీడియో చూసేటప్పుడు అక్కడ వ్యూ యాడ్ వస్తుంది చూసారు, అడ్వర్టైజ్మెంట్. అక్కడ ఏ అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, ఒక ఎంతమంది క్లిక్ చేశారు, ఎంతమంది స్కిప్ చేయకుండా చూసారు, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఆ ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయ్యి మనకి ఏంటంటే మనీ వస్తుంది అన్నట్టు. చూడండి, ఇది నా ఒక google adsense అకౌంట్. దీనిలో ఇక్కడ హోస్టెడ్ అకౌంట్ అని వచ్చింది చూసారా. ఈ హోస్టెడ్ అకౌంట్ ఏంటి అంటే మనకు ఫుల్లీ అప్రూవ్డ్ యాడ్సెన్స్ అకౌంట్ అని ఉంటుంది, హోస్టెడ్ అకౌంట్ అని ఉంటుంది. హోస్టెడ్ అకౌంట్ తోటి ఏంటి, మనం దీనిలో ఉండే ఇక్కడ కోడ్స్ని తీసుకెళ్ళి మన వెబ్సైట్లో పెట్టుకోలేం. అంటే యాడ్స్ని మనం వెబ్సైట్ మీద డిస్ప్లే చేయలేం, ఓన్లీ యూట్యూబ్కి మాత్రమే పనిచేస్తుంది. చూడండి, ఇప్పుడు దీనిలో నాకు ఎంత ఉన్నాయి, ట్వంటీ సిక్స్ డాలర్స్ ఉన్నాయి కదా. ఈ ట్వంటీ సిక్స్ కాదు, ఇక్కడ హండ్రెడ్ డాలర్స్ ఉండాలి. హండ్రెడ్ డాలర్స్ ఉంటే మాత్రమే దీన్ని విత్డ్రా చేసుకోవచ్చు. చాలామంది అడిగే మెయిన్ క్వశ్చన్ ఏంటి అంటే, యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయి, ఆ డబ్బులు యాడ్సెన్స్ అకౌంట్కి ఎలా వస్తాయి అని అంటే, ఒకటి మీరు యూట్యూబ్ అకౌంట్ని ఉన్న యాడ్సెన్స్ అకౌంట్ని లింక్ చేసుకోవాలి, రెండు వేరు వేరు అయితే. ఇక్కడ మీకు పైన లింక్ లింక్ అని ఉంటుంది. ఆ లింక్ అనే బటన్ని ప్రెస్ చేస్తే ఏమవుతుంది అంటే మిమ్మల్ని ఈమెయిల్ అడ్రస్ పాస్వర్డ్ అడుగుతుంది. మీకు ఏ ఈమెయిల్ అడ్రస్ అంటే ఇంతకుముందు ఇప్పుడు చూడండి, ఇది వేరే ఈమెయిల్ అడ్రస్ నాకు, ఇది వేరే ఈమెయిల్ అడ్రస్, ఇవి రెండింటిని లింక్ చేసుకోవచ్చు. ఓకే, దానికోసం మీరు ఏం చేయాలి అంటే, ఇంతకుముందు మనకి ఇక్కడ ఛానల్లో ఇక్కడ ఈ మానిటైజేషన్ సెట్టింగ్స్ ఉంటాయి చూసారా. ఇక్కడ మనకు మానిటైజేషన్ సెట్టింగ్స్, ఇక్కడ మనం మానిటైజ్ని ప్రెస్ చేద్దాం. ఓకే, ఈ మానిటైజ్ని ప్రెస్ చేస్తే ఇక్కడ రెండు మానిటైజేషన్ సెట్టింగ్స్ వస్తాయి. వచ్చిన తర్వాత మనకేంటంటే ఇక్కడ ఇది ఉంది యాడ్స్ అండ్ సెట్టింగ్స్, దీనిలోకి వెళ్తాం. దీనిలోకి వెళ్ళిన తర్వాత దాన్ని దీన్ని మనం ఏంటంటే లింక్ చేసుకోవచ్చు అన్నట్టు. ఆ మనకి ఇంతకుముందు ఉన్న పాత యాడ్సెన్స్ అకౌంట్ని ఉన్న దీన్ని లింక్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అది అప్రూవ్ అయి ఉండాలి, ఇది ఇంకా అప్రూవ్ అవ్వలేదు. అప్రూవ్ అయితే దీనికి కూడా మనం ఏంటంటే లింక్ చేసుకునేది. అయితే చూడండి, ఇది ఇది ఇక్కడ ఏమంటుంది అంటే చూడండి, ఇప్పుడు మనం దీనికి ఇంతకుముందు అప్లై చేసాం కదా సేమ్ ఈమెయిల్ ఐడి తోటి, ఇది వన్ వీక్ అడుగుతుంది. యాక్చువల్ నాకు ఇంతకుముందు పాతది ఉంది, ఒకవేళ నేను దానికి అప్లై చేసుకోకపోతే దీన్ని ఉన్న దాన్ని లింక్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకే, సరే, మొత్తానికి దానిలో ఉన్న డబ్బులన్నీ వచ్చి మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఓకే, వీటిని విత్డ్రా చేయాలంటే ఏమేమి కావాలని చెప్తున్నా, మినిమం వంద డాలర్లు ఉండాలి. వంద డాలర్లు లేనిది దీన్ని విత్డ్రా చేయరాదు. అది విత్డ్రా చేయాలన్నా కూడా నేను ఇంతకుముందు మీకు చాలా వీడియోస్లో చెప్పాను, సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. ఇక్కడ మనకేంటి పేమెంట్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అడ్రస్ ఇవ్వాలి. ఓకే, మీరు అడ్రస్ ఇచ్చిన తర్వాత మీ అడ్రస్కి ఒక వెరిఫికేషన్ కోడ్ అనేది వస్తుంది. ఆ వెరిఫికేషన్ కోడ్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే మీ అకౌంట్లో మినిమం పది డాలర్లు కావాలి. పది డాలర్లు అయిన తర్వాత మనల్ని ఒక పిన్ అడుగుద్ది అన్నట్టు. ఓకేనా, పిన్ని సబ్మిట్ చేసుకోమంటుంది. అంటే మనకు మీకు అవన్నీ ఎట్లా తెలుస్తుంది తెలుసా, మీరు ఒకసారి యాడ్సెన్స్ అకౌంట్ చూపిస్తే పైన ఇక్కడ ఇక్కడ ఎర్రర్ వస్తూ ఉంటుంది అన్నట్టు, రెడ్ కలర్లో చూపిస్తూ ఉంటుంది. ఏంటి మీ మీరు పిన్ వెరిఫికేషన్ చేసుకోండి అని అడుగుతుంది. మనం ఇక్కడ సబ్మిట్ అని ప్రెస్ చేసిన వెంటనే మన ఇంటికి ఒక పిన్ వస్తుంది, పోస్ట్ కార్డ్ వస్తుంది. ఆ పోస్ట్ కార్డ్ మీద ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ డిజిట్స్ ఉంటాయి. ఆ డిజిట్స్ని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. అంటే మనం అదే అడ్రస్లో ఉంటున్నామా లేదా వీళ్ళు వెరిఫై చేస్తారు. ఓకే, ఆ వెరిఫై అయిపోయింది అంటే మన యాడ్సెన్స్ అకౌంట్కి అంటే ఆ అడ్రస్ వెరిఫికేషన్ అనేది అయిపోయిందని అర్థం. తర్వాత మనం ఏం చేయొచ్చు అంటే టెన్ డాలర్స్ అయిన తర్వాత ఇక్కడ పేమెంట్ సెట్టింగ్స్ ఉన్నాయి చూసారా, దీనిలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం బ్యాంక్ డీటెయిల్స్ అనేవి యాడ్ చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతాం అన్నట్టు. అంటే మీకు ఇక్కడ ఇప్పుడు ఇది ఇది ఉంది చూసారు, ఇక్కడ మేనేజ్ అని ఉంది. ఈ మేనేజ్ అనే బటన్ మీకు ఎప్పుడు వస్తుంది అంటే మీ అకౌంట్లో పది డాలర్లు అయిన తర్వాత మీ అడ్రస్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత దాన్ని మనం ఏంటంటే ఇక్కడ మన బ్యాంక్ అకౌంట్ అనేది యాడ్ చేసుకోవచ్చు అన్నట్టు. మన బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసుకున్న తర్వాత మనకేంటంటే వంద డాలర్లు అయిన తర్వాత ఆటోమేటిక్ ప్రతి నెల ఇరవై ఒకటవ తారీఖు వీళ్ళు ఏంటంటే విత్డ్రా ఇస్తారు. ఆ విత్డ్రా చేసిన అమౌంట్ మన బ్యాంక్లోకి పడడానికి మూడు నుంచి నాలుగు రోజులు పట్టుద్ది. ఓకేనా, ఈ మూడు నాలుగు రోజులలో మనం మన బ్యాంక్ అకౌంట్ చూసుకున్నట్టయితే దానిలో క్రెడిట్ అయిపోయి ఉంటాయి. తర్వాత వచ్చేసి అది ఆ రోజు ఆ డాలర్ రేట్ అనేది ఎలా ఉంటుంది దాని మీద డిపెండ్ అయ్యి మనకి ఏంటంటే ఇది పే చేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఈ వీడియోలో దొరికాయని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇంకా కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో రాయండి.